Good morning sir.
Good morning madam. అందరూ చాలా కూర్చోండి.
Thank you sir.
సరే, ఇప్పుడు అటెండెన్స్ చేస్తాను, అందరూ సైలెంట్గా ప్రజెంట్ చెప్పండి. Roll number one, roll number two,
Present sir. Present sir.
come in. ఏమ్మా నిన్న రాలేదే?
నిన్న మా నాన్నమ్మ చనిపోయింది సార్.
మొన్న కూడా ఇది ఇదే చెప్పావు కదమ్మా.
మొన్న మా పక్కింటి నాన్నమ్మ చనిపోయింది సార్. ఈరోజు మా నాన్నమ్మ చనిపోయింది సార్.
సరే తల్లి కూర్చో. Roll number three, roll number four, roll number four, come in.
Present sir.
ఎంత లేట్ అయిందే?
దారిలో బోర్డు కనిపించింది సార్.
అయితే ఏంటి?
ముందు స్కూల్ ప్రాంగణం ఉంది, నెమ్మదిగా రండి అని ఉంది సార్.
అది అది వాహనాలకు రా, నీకు కాదు. కూర్చో వెళ్ళి. Roll number five,
Present sir.
roll number six, roll number seven, roll number eight, roll number nine, roll number ten, roll number eleven.
Present sir.
Okay, attendance అయిపోయింది. ఇప్పుడు మీ అందరనే కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, సమాధానం చెప్పండి. What is your name?
నా పేరు నరసింహరాజు సార్.
ఇంగ్లీష్లో చెప్పు.
My name is human lion king sir.
ఏం king?
Human lion king sir.
కూర్చో.
Thank you sir.
Bhavani లే. పద్దెనిమిది వందలకు ఎనిమిది కలిపి పద్దెనిమిదితో భాగిస్తే ఏమొస్తుంది?
తలనొప్పి వస్తుంది సార్.
తలనొప్పి వస్తుందా? సరే కూర్చో. అమ్మా దీపిక, నీ దగ్గర మూడు బత్తాయిలు ఉన్నాయి, వాటిని నలుగురికి సమానంగా పంచాలి, ఎలా?
వాటిని జ్యూస్ చేసి నాలుగు గ్లాసుల్లో సమానంగా వేసిస్తాను సార్.
సరే తల్లి కూర్చో. అమ్మా రేవతి, మ్యాథ్స్ ఫుల్ ఫామ్ చెప్పు.
ఎం అంటే మెంటల్, ఏ అంటే అండర్, టీ అంటే టీచర్, హెచ్ అంటే హెరాస్మెంట్, ఎస్ అంటే student. Mental and teacher harassment student sir.
ఏం చెప్పవు తల్లి, కూర్చో.
Thank you.
పెట్టుబడి మూలధనం అంటే ఏమిటి సత్య?
పెట్టెలో దాచదనం పెట్టుబడి, మూలలో దాచదనం మూలధనం సార్.
అవునా తల్లి, మాకు ఇప్పుడు దాకా తెలియదు తల్లి, కూర్చో.
సరే ప్రసన్న, నీకు రెండు తనకి రెండు కోడి పిల్లలని ఇచ్చాననుకో, నీ దగ్గర ఇంకా ఎన్ని ఉంటాయి?
ఐదు సార్.
అదెలా?
మీరు ఇచ్చినవి రెండు, తనకి ఇచ్చినవి రెండు, మా- మా ఇంటికాడ ఒకటి, మొత్తం ఐదు సార్.
ఓహో సరే తల్లి కూర్చో. శివధనస్సును విరిచింది ఎవర్రా?
నేను కాదు సార్, వీడియోనే.
ఏడవకురా బాబు, కూర్చో. వాణ్ణి లేపరా. రే, స్కూల్లో ఎందుకు పడుకున్నావు? మరి ఎందుకు స్కూల్కి వచ్చావు? విద్య కోసమా? మరి ఎందుకు పడుకున్నావు? విద్య రాలేదా? సరే పడుకో. అమ్మా, సూర్యుడు రాకపోతే ఏమవుతుంది?
సింపుల్ సార్, కరెంటు బిల్లు పెరుగుతుంది సార్.
కరెంటు బిల్లు పెరుగుతుంది. సరే కూర్చో.
అవును.
అమర్, ఉదాహరణకు మీ నాన్న జేబులో పదిహేను రూపాయలు ఉన్నాయి, మీ తమ్ముడు ఐదు రూపాయలు తీసుకున్నాడు. ఇంకా మీ నాన్న జేబులో ఎన్ని రూపాయలు ఉంటాయి?
ఏమో.
ఎందుకని?
మా తమ్ముడు ఐదు రూపాయలు తీసుకు తీస్తే నేను వాడికి అన్నయ్యను కాబట్టి నేను పది రూపాయలు తీస్తాను. అంతే, మిగలవు.
సరే కూర్చో. రాజు, రాజు రోజు పంచదార తింటే ఏమవుతుంది?
పంచదార బిల్లు పెరుగుతుంది సార్.
సరే కూర్చో. రేవతి, పాండవులను పంచ పాండవులను ఎందుకంటారు?
ఆ కాలంలో ప్యాంట్లు లేవు కదా సార్, పంచెలు కట్టుకునేవారు కాబట్టి పంచపాండవులు అంటారు సార్.
అంటే ఆ కాలంలో ప్యాంట్లు ఉంటే ప్యాంట పాండవులు అనేవారమ్మా.
సార్.
సరే కూర్చో. భవానీ, అరటి పండులో ఉండే గుణాలు చెప్పు. అబ్బా కూర్చో బాబు. మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఏం జరుగుతుంది దీపిక?
సింపుల్ సార్, సాంఘిక శాస్త్రంలో ఇంకో పాఠం పెరుగుతుంది సార్.
అబ్బా సరే తల్లి కూర్చో. అమ్మా సత్య, నీకు మూన్ మరియు అమెరికాకు వెళ్ళే అవకాశం వచ్చింది, నువ్వు ఎక్కడికి వెళ్తావు?
అమెరికా సార్, ఎందుకంటే మూడు రోజు చూస్తూనే ఉంటాం కదా సార్.
సరే తల్లి కూర్చో. అమ్మా ప్రసన్న, నీకేమైంది? క్లాస్లో ఏం చెప్పినా వినట్లేదు.
చెప్పుడు మాటలు వినొద్దని మా అమ్మ చెప్పింది సార్.
ఆహా సరే తల్లి కూర్చో. బట్ ఎనిమిదిలో సగం ఎంత?
అడ్డంగా సున్నా, నిలువుగా మూడు సార్.
ఏ ఎనిమిదిలో సగం నాలుగురా, అడ్డంగా సున్నా నిలువుగా మూడు కాదు. కూర్చో.
సరే లక్ష్మీ దివ్య, ఆల్జీబ్రా అంటే ఏమిటి?
అన్ని జీబ్రాలు కలిసి ఒకే చోట ఉంటే ఆల్జిబ్రా అంటారు సార్.
అవునా తల్లి, మా నా మా కొళ్ళు తెరిపించావమ్మా, ఇప్పుడు దాకా తెలియదు మాకు. సరే కూర్చో. సాత్విక, నీకు కోటి రూపాయలు వచ్చాయనుకో, నువ్వేం చేస్తావని ఎగ్జామ్లో వస్తే నువ్వేం రాస్తావు?
నాకు కోటి రూపాయలు వస్తే నేను ఎందుకు ఎగ్జామ్ రాస్తాను సార్? రాయను సార్.
రాయవా? సరే తల్లి కూర్చో. ఎవరెస్ట్ అంటే ఏమిటి కమల్?
ఎవరైనా రెస్ట్ తీసుకుంటే అది ఎవరెస్ట్ సార్.
ఏ ఎవరెస్ట్ అంటే అది ఒక పర్వతం రా, రెస్ట్ తీసుకోవడం కాదు. కూర్చో. సూర్యుడు అస్తమించేది ఏం కాలం రాజు? ఏం కాలం? సాయంకాలమా? కూర్చో. సరే, ఈ రోజు భూమిపై పాఠం అయిపోయింది, రేపు చంద్రుడిపై చెప్తాను.
నేను రేపు రాను సార్, అంత దూరం మా ఇంట్లో పంపరు సార్.
ఎందుకమ్మా? అమ్మా చంద్రుడిపై అంటే చంద్రుడి మీద కాదమ్మా, చంద్రుడి గురించి. కూర్చో. నేను మీకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి చెప్పాను కదా. రాముడు రావణుని చంపింది ఏం కాలం చెప్పు భవాని.
రావణుడికి పోయే కాలం సార్.
ఏం కాలం బాబు?
రావణుడికి పోయే కాలం సార్.
అది రావణుడికి పోయే కాలం కాదు బాబు, భూతకాలం. కూర్చో. అమ్మా దీపిక, ఐదులో నుంచి ఐదు తీస్తే ఎంతమ్మా?
ఏమో సార్.
సరే, నీ దగ్గర ఐదు ఇల్లు ఉన్నాయి, నాకు ఐదు ఇడ్లీలు ఇచ్చావు, ఇంకా నీ దగ్గర ఎన్ని ఉంటాయి?
నా దగ్గర ఇంకా రెండు ఉంటాయి సార్.
అదెలా?
చట్నీ మరియు సాంబార్ ఉంటుంది సార్.
అబ్బా ఈ చెప్పో తల్లి, కూర్చో. మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది సత్య?
సోషల్ టెక్స్ట్ బుక్లో టూ ఫిఫ్టీ పేజ్ నుంచి టూ సిక్స్టీ వరకు జరిగింది సార్.
అమ్మా నేను అడిగింది యుద్ధం ఎప్పుడు జరిగిందని, ఎక్కడుందని కాదు. కూర్చో. భూకంపం ఎందుకు వస్తుందమ్మా ప్రసన్న?
భూమి తన చుట్టూ తిరిగి తిరిగి కళ్ళు తిరిగి భూకంపం వస్తుంది సార్.
అబ్బా ఏం చెప్తున్నారమ్మా. సరే కూర్చో. గ్రహాలు ఎన్ని లక్ష్మీ దివ్య?
తొమ్మిది ప- పన్నెండు సార్.
అదేంటమ్మా తొమ్మిదే కదా?
ఇంకా మూడు ఉన్నాయి సార్. సత్యగ్రహం, ఆగ్రహం, విగ్రహం సార్.
అవును అబ్బా ఏం చెప్పవు తల్లి, ఇంకా మూడు ఉన్నాయని మాకు ఇప్పటిదాకా తెలియదు. సరే కూర్చో అమ్మా. అందరూ మీ మీ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లు తీయండి. అమ్మ దీపిక, నీ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ ఏది?
ఆత్మహత్య చేసుకున్నా సార్.
అదేంటి
దాని నిండా ప్రాబ్లమ్స్ ఉన్నాయని సార్.
ప్రాబ్లమ్స్ ఉన్నాయని మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ ఆత్మహత్య చేసుకుందా?
అవును సార్.
అబ్బా సరే తల్లి.
ఈ కొత్తగా అడ్వాంటేజ్ నేను ఎత్తుకుంటాను.
Thank you sir.
నేను మీకు ఇంకా పాఠాలు చెప్పలేను కానీ ఈ ఎక్స్పెరిమెంట్ అన్న ఎవరు చెప్తారో చెప్పండి. మీకు రెండు గ్లాసులు ఇచ్చాను అనుకోండి. చెరుకో దాంట్లో ఒక దాంట్లో నీళ్లు, ఒక దాంట్లో కళ్ళు వేశాను. నీళ్లు వేసిన దాంట్లోనూ పురుగు, కళ్ళు వేసిన దాంట్లోనూ ఒక పురుగు వేసి చూస్తే నే నీళ్లు వేసిన దాంట్లో ఉన్న పురుగు బతికింది, కళ్ళు వేసిన దాంట్లో ఉన్న పురుగు చనిపోయింది. దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది బన్నీ?
కొల్లు తాగితే కడుపులో ఉన్న పురుగులు చనిపోతాయని అర్థమైంది సార్.
ఏ, కళ్ళు తాగితే కడుపులో ఉన్న పురుగులు కాదు, ముందు మనం చనిపోతాం రా. కూర్చో. అయ్య బాబోయ్, నేను మీకు పాఠాలు చెప్పలేను కానీ ఈ కవిత అన్న ఎవరు చెప్తారో చెప్పండి రా. పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అని ఎవరంటారు చెప్పండి. చెప్పమ్మా.
బస్సులో వస్తుంటే పద ముందుకు పదండి పదండి ముందుకు పదండి పై పైకి పదండి తోసుకు పదండి అని కండక్టర్ అన్నాడు సార్.
ఏం చెప్పావమ్మా, నేను మీకు పాఠాలు చెప్పలేను కానీ పదండి, పడి పదండి, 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 వెళ్ళాలి, వెళ్ళిపోలే.